ఈ రెండు ఊళ్ళు కలవడానికి నా ప్రాణమైనా ఇస్తాను. చెప్పు బేటా, చెప్పు, నేనేం చెయ్యాలి?
ఏంది పక్కి నువ్వు చెప్పేది?
అవు బేటా, స్వయానా నా చెవులతో నేను విన్నాను.
ఆ ఊళ్ళో నుంచి వచ్చే మంచినీళ్లు మన ఊళ్ళో వాళ్ళు తాగకూడదనే కదా ఆడాడ కట్టకట్టించింది. ఇప్పుడు ఆడే పని కట్టుకుని ఆ కట్టను ఎందుకు పడగొట్టిస్తున్నట్టు?
ఎందుకేంటి అంకుల్, ఇప్పుడు మన ఊరోళ్ళు బిందె నీళ్ళు తెచ్చుకోవాలంటే పదిహేను కిలోమీటర్లు నడిచెళ్తున్నారు కదా.
అవును.
మరి అలాంటప్పుడు ఆ కట్ట తెంచేశారనుకోండి, ఏమవుతుంది?
నాకు అర్థమైంది, నాకు అర్థమైంది. ఆ రాజాబాబు ఊళ్ళో వాళ్ళ దాహం తీర్చి దేవుడైపోతాడు, ఈ సత్యబాబు దయ్యం అయిపోతాడు. అబ్బా!
ఓ ఎగేసుకొచ్చి చెప్పక్కర్లా, ఆ పిల్ల చెప్పినప్పుడే ముఖం మాకు అర్థమైంది. అంటే ఏందమ్మాయి ఆడ ఆలోచన? నా ఊళ్ళోనే నా పలుకుబడినే దెబ్బతీయాలని చూస్తున్నాడా?
ఏంటంకుల్ అతను దెబ్బతీసేది? ఆవేశపడకుండా బాగా ఆలోచించండి. రెండూళ్లలోనూ పేరు కొట్టేయడానికి మంచి బ్రిడ్జ్ ఏదో దొరుకుతుంది.
ఆ బ్రిడ్జి అంటే జ్ఞాపకం వచ్చింది ఫకీరు. ఆ రోజు మనం పడగొట్టిన బ్రిడ్జి మనమే కట్టితే
సూపర్ అంకుల్, అందరి దృష్టిలో మీరే దేవుడైపోతారు.
ఠీక్ బోలి, జల్దీ షురూ కరో బేటా.
ఇంకా ఆలస్యం చేస్తారా ఏంది? ఇప్పుడే పని మొదలు పెట్టను, రారా.
పదండి.
వాడు బ్రిడ్జి కట్టిస్తున్నాడన్న వార్త మన గడప దాటక ముందే మనం నీళ్లు వదులుతున్న సంగతి రెండూళ్ల జనాలకి తెలియాలి. వెంటనే పనులు ప్రారంభించండి.
అయ్యా, ఈ అమ్మాయి పేరు సరిత నుంచోనే.
అదేం పేరయ్యా?
ఆ అమ్మాయి పేరు అదేనమ్మా, దీపికా పడుకోనేకి దూరపు చుట్టం.
నీ దుంపదగా.
ఆస్ట్రేలియాలో పెద్ద ఉద్యోగం, నెలకి లక్ష రూపాయలు జీతం. మీరు అంటే వెబ్ క్యామ్ లో లుకింగ్స్, వీడియో కాన్ఫరెన్స్ లో ఎంగేజ్మెంట్.
ఇంకా నయం, కంప్యూటర్ లో కాపురం చేస్తానల్లా.
పంతులు, ఈ నుంచోటాలు పడుకోటాలు మనకెందుకు? శుభ్రంగా ఇంటి పట్టు నుండే లక్షణమైన అమ్మాయి ఎవరు నుంటే చూపించు.
అయ్యా, మీకు వీళ్ళే నచ్చలేదంటే ఐశ్వర్యరాయ్ లాంటి అందగత్తిని చూపించినా నచ్చపోవచ్చేమో.
అందం అందం అంటాయిందా పంతులు? అందమైన కొరుకు తింటావేంది? అంటే అనాకారం చేసుకుంటామని కాదు, అందం ఉండాలి, దాంతో పాటు అణుకు ఉండాలి. ఇదిగో అణుకు అంటే మరి అమాయకంగా ఉంటాం కాదు, పవర్ఫుల్ గా మంచి ఆటమాబులో ఉండాలి.
అది.
పవర్ తో పాటు పది మందికి అన్నం పెట్టే మనసు ఉండాలయ్యా. మా వాడికి పెళ్ళంలా ఉండాలి, నాకు కూతురులా ఉండాలి, మా అమ్మకి అమ్మలా ఉండాలి.
అంకుల్,
పంతులు, ఒకసారి అమ్మాయిని చూడు. నేను చెప్పిన లక్షణాలన్నీ ఆ అమ్మాయిలో ఉన్నట్టు అనిపించట్లా?
అనిపించడం ఏంట్రా, సాక్షాత్తు లక్ష్మీదేవిలా ఉంటేను.
మరి ఇంకా వాళ్ళని వీళ్ళని చూడటం ఎందుకండి, ఆ అమ్మాయిని చేసుకుంటే పోలా?
ఓరి నీ నోట్లో జున్ను పాలు పోయా, మంచి ఫోటోలు చూపించకపోయినా మంచి మాట అన్నావు.
అంకుల్ మజ్జిగ.
ఏందమ్మా ఇప్పుడు ఏమని పిలిచా?
అంకుల్ అన్నాను.
పంతులు, అంకుల్ అంటే ఏంది?
అంకుల్ అంటే బాబాయ్ కావచ్చు, మామాయి కావచ్చు, రోడ్డు మీద పోయి ఎవడైనా కావచ్చు.
ఏందమ్మా ఇది, రోడ్డు మీద పోయి ఎవరినో పిలిచినట్టు అంకులు పెంకులు ఏంది? లక్షణంగా మావయ్య అని పిలవచ్చుగా. ఏం పంతులు?
అలాగే మావయ్య. మీరే అలా పిలవమన్నారని పిలిచాను.
వీణ్ణి మామయ్య అని పిలిచావు సరే, మరి నన్నేమని పిలుస్తావు?
అమ్మమ్మ అని పిలుస్తాను.
ఇదిగో అమ్మాయి, పిలవమన్నాం కదా అని సడన్ గా పిలిచేయటం కాదు. ఇప్పుడు మా వాడిని పెళ్లి చేసుకో అంటావు, చేసుకుంటావా?
ఒక్క నిమిషం.
అదేమిటే పెళ్లి చేసుకుంటావా అని అడిగితే ఫోన్ తీస్తావేంటి?
మా ఆయన్ని అడిగి చెప్దామని.
మీ ఆయన కొంపతీసి నీకు పెళ్లి అయిందా?
చేసుకుంటే ఇప్పుడు అవుతుంది.
ఎవరినమ్మా?
మా బావని.
మధ్యలో వాడెవడే?
మా మామ కొడుకు, నా కాబోయే మొగుడు.
వరే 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 వరే, కొంచెం ఇట్లా చెమటలు పట్టించావు కదమ్మా. కలుపు కలుపు కలుపు, అడిగి ఫోన్ కలుపు కలుపు.
హలో,
ఏరా బావా, ఏం చేస్తున్నావు?
ఏంటి మంచి హుషారు మీద ఉన్నావు? ఇంట్లో ఎవరు లేరా?
ఎందుకు లేరు, అందరూ ఉన్నారు.
మరి నువ్వెక్కడి నుంచి మాట్లాడుతున్నావు?
నా మెట్టినింటి నట్టింట్లో నుంచిరా నా బావా. రేయ్, నన్ను పెళ్లి చేసుకుంటావా?
జాగ్రత్త, మా నాన్న విన్నాడంటే నిన్ను కుర్తి నీళ్ళలో వేసుకుమ్మేస్తాడు.
అంత సీన్ లేదు, నేను మా మామగారి ముందు నుంచోనే మాట్లాడుతున్నాను.
ఏంటి, వాళ్ళకి ఏమైనా మందు పెట్టావా, నువ్వేమైనా మందు కొట్టావా?
అవన్నీ నీకు అనవసరం అమ్మా. నువ్వు నన్ను పెళ్లి చేసుకుంటావా లేదా?
ఏందమ్మా ఆయన బతిమలేదు ఇటే. రే, ఈ అమ్మాయి మన ఇంట్లో వాళ్ళందరికి నచ్చిందిరా. నేను మీ ఇద్దరికి పెళ్లి చేయాలని డిసైడ్ అయ్యాను.
అది కాదు నాన్న, నేను చెప్పేది కొంచెం.
ఎవరయ్యా అంత సీరియస్ గా మాట్లాడుతున్నావు?
నాన్నగారు అంకుల్, సడన్ గా పెళ్లి ఫిక్స్ చేసి చేసుకోవాలని ఒకటే గొడవ, అందుకే వాళ్ళ దగ్గర నుంచి వచ్చేసాను.
ఓర్ని, ఆ ఫోని కంగారు ఎందుకయ్యా, ఫోని నేను మాట్లాడతాను కదా.
అంకుల్ అది
హలో హలో, ఏందిరా మోగముద్దలే మాట్లాడమైంది? హలో హలో,
ఏమండి, నేను మీ అబ్బాయిని కాదు.
మరి
మీ అబ్బాయి మా ఇంట్లోనే ఉన్నాడు.
క్షమించాలి, మా వాడు అనుకుని.
పర్లేదులేండి. ఏంటి పెళ్ళొద్దంటున్నాడా?
అవునండి, బంగారు లాంటి పిల్ల, కొంచెం మీరే నచ్చ చెప్పండి.
నచ్చ చెప్పడం ఏంటండి, నేనే దగ్గరుండి పెళ్లి జరిపిస్తా. అంత దగ్గరైపోయాడు మీ వాడు మాకు.
చాలా సంతోషం అండి. ఏమండోయ్, మీరు ఒక్కళ్ళే కాదు, కుటుంబం కుటుంబం అంతా రావాలి.
తప్పకుండా. అవును, మీ గొంతెక్కడో విన్నట్టుందే.
సరిగ్గా నేను ఇదే మిమ్మల్ని అడగబోతున్నానండి, మీరు అడిగేశారు. ఏ ఊరు మీది?
మాయా మాయా, ఏమండి మీరెవరో భలే ఉన్నారే. నేనేదో మా బావతో మాట్లాడుకుందాం ఫోన్ చేస్తే మీరేంటి బావ బామర్దులాగా? కుర్రాళ్ళ మధ్య అనేక ఉంటాయి, మీరు మధ్యలో రావడం అవసరమా?
అయ్య బాబాయ్, నీ మరదలయ్యా. అమ్మా బాబు ఏం పెట్టి పెంచారో గాని మంచి దూకుడు మీద ఉంది. ముక్కుకు తాడేయాలంటే నువ్వు మెళ్ళో తాళి కట్టాల్సిందే.
అలాగే అంకుల్, మీరు చెప్పారు కదా, తప్పకుండా చేసుకుంటాను.
సరే తీసుకో, మాట్లాడు.
హలో.
ఆ చెప్పరా బా.
అమ్మా, మనం కొత్తగా చెప్పాలనా పాపా?
ఇప్పుడు చెప్పురా బావా.
హే, మా వాళ్ళని ఎలా మేనేజ్ చేసావే? నాకంటే నువ్వే ఫాస్ట్ గా ఉన్నావే.
Yeah, that's Bhadra.
ఏదేమైనా నిన్ను చాలా మిస్ అవుతున్నానే. ఉలవ్ love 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 you.
I too love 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 you రా.
హే బద్దు, నేను మీ ఇంట్లో ఉండడం, నువ్వు మా ఇంట్లో ఉండడం, నేను మీ నాన్నని మేనేజ్ చేయడం, నువ్వు మా నాన్నని మేనేజ్ చేయడం తలుచుకుంటేనే భలే థ్రిల్లింగ్ గా. నేను మళ్ళీ ఫోన్ చేస్తాను, పెట్టే.
ఇప్పుడు చెప్పు నాయన, ఎవరెవరు ఏ ఇండ్లల్లో ఉండారో?
నేను మీ ఇంట్లో ఉన్నాను నాయన.
అది తెలిసిందే.
భద్ర మా ఇంట్లో ఉంది.
ఏంది చదువుకొని పోలా?
లేదు.
మరి ఏ ఊర్లో ఉండదు?
పోతుగడ్డ.
పో ఏది మన పక్కన ఉండే పోతుగడ్డ. నాయనా నీది పోతుగడ్డ, పోతుగడ్డలో సత్యబాబు కొడుకు నువ్వు.
అరే నిజం భలే చెప్పారే.
హరిశ్చంద్రుడు పూనుండా నాకు?
అవునా?
అవును. ఇప్పుడు ఈ మ్యాటర్ రగేసుకెళ్ళి మా బావకు చెప్పాలా?
అంతే కదా తెలిసిందే కదా.
మా బావ నన్ను పీకాలా, డాన్స్ చేయాలా? మనకు కూడా కొంచెం ఉంది నాయనా, అప్పుడప్పుడు పని చేస్తుందా. నువ్వు సత్యబాబు కొడుకు అయితే నేను బిన్లాడని తమ్ముణ్ణి. ముక్కు మొహం మార్చుకుని గడ్డం తీసేసిన. నన్ను ఏమార్చాలంటే ఇంకోసారి పుట్టాలి నాయనా. సత్యబాబు కొడుకు అంట, సత్యబాబు కొడుకు.
మన దేశంలో నిజానికి ఉన్న వాల్యూ ఇది. ఆంటీ అది
అత్తయ్య అని పిలు. అంతా విన్నాను, కానీ జాగ్రత్త, పులిబోన్లో ఉన్నావు. మీ ప్రేమ గెలవాలని మనస్ఫూర్తిగా దేవుణ్ణి కోరుకుంటున్నాను.
Thank you అత్తయ్య.
నేనా?
రాజా.